హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఈ పొలం దగ్గర ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు ఏం చెట్టు, ఆ కాయలు ఎలా ఉన్నాయో మీకైతే కనిపిస్తున్నాయి కదా. ఈ కాయలు ఎలా ఏ రంగులో ఉన్నాయి, ఏ రకంలో ఉన్నాయి మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది మా పొలం గట్టుల మీద ఈ తీగ అయితే అల్లుకో ఉందండి. మొత్తం అల్లుకుంటే కాయలు చూడండి ఎలా పండిపోన్నాయో. కాయ అయితే మీకైతే కోస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది. ఎర్రంగా తినాలనిపిస్తున్నాయి. ఈ మామూలుగా ఈ టమాటా మాదిరిగా అయితే ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఈ దోసకాయ మనం సాంబార్లో వేసుకుంటాం కదా, అలాంటి దోసకాయ కలర్లో అయితే ఉన్నాయండి. ఇది పచ్చికాయ అండి. ఇది కీరా దోస, తర్వాత మామూలు దోస, ఇది టమాటా. మూడు రకాలుగా అయితే ఈ చెట్టు అయితే కాయలు అయితే కాసిందండి. ఈ ఎక్కువగా కింద అయితే మలవటం అంటే కింద అయితే మలసద్దు, కానీ కింద అయితే పాకదండి. మామూలుగా ఈ దోస చెట్లు, పుచ్చ చెట్లు పాకినట్టయితే పాకదు. ఇది ఎక్కువగా ఈ తాడి చెట్టు ఆధారంగా చూసుకొని తాడి చెట్టుకే అల్లుకొని ఈ కాయలైతే కాస్తాయండి. ఇది చిన్న చెట్టు అండి ఈ తాడి చెట్టు. ఇగో ఈ పక్క పెద్ద చెట్లు, ఈ పెద్ద చెట్లకు కూడా చూడండి ఎట్లా అల్లుకోబోయిందో. ఇదిగో అల్లుకుంటుందండి. ఆ పెద్ద చెట్టుకి కూడా అల్లుకోబోద్ది. ఈ కాయలు అయితే కాస్తాయి. జీపీ అమ్మిడికి అమ్మిడికి రాని అమ్మిడి. ఈ చెట్టు పేరు వచ్చేసి అవగోదకాయ చెట్టు. మేమైతే మా ఏరియాలో అయితే మేమైతే అలాగే పిలుస్తామండి. ఈ కాయ కూడా అవగోదకాయ అంటారు. ఇది కొన్ని కొన్ని ఔషధ గుణాలు, అంటే ఔషధ గుణాలు పనిచేస్తాయంట. కానీ నాకైతే పూర్తిగా అయితే తెలవదండి. ఈ కాయలు విత్తనాలు కూడా లోపలైతే పగలగొట్టి చూద్దాం ఎలా ఉందో. పైన చూస్తే ఎర్రంగా ఉంది, పైన అయితే ఎర్రంగా ఉంది. లోపల ఎలా ఉండేది మీకైతే దీన్ని పగలగొట్టి అయితే చూపిస్తాను.
బరికి పోయి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. పైన అయితే తినాలనిపిస్తుంది, కాయనైతే పైన తినాలనిపిస్తుంది. లోపల చూస్తే ఎంత అసహ్యంగా ఉందో చూడండి. నల్లటి విత్తనాలు, ఎంత గలీజ్గా ఉందో చూడండి ఈ కాయ అయితే. ఆపిల్ కాయలు ఉన్నట్టు ఇవి అయితే. చూశారు కదా ఈ చెట్టు, ఈ చెట్టు పేరు ఏం పేరో, ఈ కాయ ఏం కాయో మీకైతే తెలియజేశానండి. మీ ఏరియాలో ఈ చెట్టు పేరు, ఈ కాయ ఏం కాయ అంటారో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.